జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్,
జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్.
నా పేరు మహేష్, హన్మకొండ జిల్లా. మూఢనమ్మకాల నిర్మూల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో జరగబోతున్న జరుగుతున్న నిర్వహణ, నాయకత్వం, ఉపన్యాసం అనే అంశాల మీద ఈ జరుగుతున్న శిక్షణ తరగతులకి మరి దీనికి బాధ్యత వహించిన మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ బైరి నరేష్ గారికి, ఇక్కడికి వచ్చిన ఈ శిక్షణ తరగతులకు వచ్చిన మీకు అందరికీ నా ఉద్యమాభివందనలు. ఈ ఈ ఇలాంటి శిక్షణకు రావడం నేను ఇది మొదటి టైము. నేను గత రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఫాలో అవుతున్నాను, డాక్టర్ బైరి నరేష్ గారిని ఫాలో అవుతున్నాను. కానీ ఇంతవరకు ఇట్లాంటి శిక్షణలకి రాలేదు. ఇంతకుముందు విజయవాడలో జరిగిన, చెన్నైలో జరిగినా కానీ నేను రాలేదు. ఇదే మొదటిసారి. శిక్షణ తరగతులు అంటే ఉపన్యాసము, మళ్ళా ఆర్గనైజేషను, నా నాయకత్వం, లీడర్షిప్ అలాంటివి ఉన్నప్పుడు కొన్ని మెలకువలు చెప్పడం, కొన్ని టాపిక్స్ మీద సెమినార్ లెక్క కొన్ని క్లాసెస్ ఉంటాయని నేను అనుకున్నా. కాకపోతే ఇక్కడ అంతా కొంచెం అంటే డిఫరెంట్గా ఉంది. నార్మల్గా ఎక్కడన్నా ఇట్లా ఇట్లాంటి కా క్లాసులు ఏర్పాటు చేస్తే ఏముంటుందంటే ఎవరన్నా ఒకరు వ్యక్తనో, ఎవరన్నా ఒకరు చీఫ్ గెస్ట్ లేకపోతే స్పీకరో వచ్చి మనకు చెప్తే మనం కూర్చొని వింటాం. కానీ దాన్ని మళ్ళీ మనం పాటించాలి అంటే మళ్ళీ మనం మనకి ఏదన్నా ఒక సందర్భంలో వస్తేనే పాటిస్తాం తప్పించి మళ్ళీ దాన్ని మనం అమలు చేయాలంటే మనకు ఏదన్నా సందర్భం వచ్చినప్పుడే దాన్ని మనం పాటిస్తాం, మనం దాన్ని ఆచరణలోకి తీసుకుంటాం తప్పించి మళ్ళీ విన్నది వింటాం అంతే. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతి ప్రతి ఒక్కరితోని ఉపన్యాసాలు ఇప్పించడం, ప్రతి ఒక్కరితోని నువ్వు ఒక నిర్వహణ, నీకు ఒక బాధ్యత అప్పచెప్తే నువ్వు ఎలా చేయగలుగుతావు అని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేయడం, ఒక నాయకత్వాన్ని ఒక లీడర్గా నువ్వు ఉంటే నువ్వు ఎలా వారిని ఒక టీంని ఎలా ఆర్గనైజ్ చేయగలుగుతావు, ఇక్కడనే వెంట వెంటనే అందరికీ నేర్పించడం, చెప్పడం, ఇది బాగా నచ్చింది. మరి మరి ముఖ్యంగా అయితే ఇక్కడికి వచ్చిన ఒక నూట యాభై మందితోని పరిచయాలు ఏర్పడినాయి.
వివిధ ప్రాంతాల ఈ రాష్ట్రం నలుమూలల నుంచి, కర్ణాటక నుంచి, వేరే వేరే ప్రాంతాల నుంచి కొంతమంది అనుభవజ్ఞులు, పెద్దలు, సీనియర్ సిటిజన్స్ వాళ్ళు చెప్పిన వాళ్ళు వాళ్ళ అనుభవంలో కొన్ని వాళ్ళ అనుభవంలో కొన్ని చెప్పిన మాటలు కానీ, ఇక్కడికి కొత్తగా కొంతమంది ఫ్యామిలీతో పాటు వచ్చారు, వాళ్ళ వాళ్ళ పరిచయాలు, ఇంకా యవ్వనస్తులు వాళ్ళ పరిచయాలు, ఈ పరిచయ కార్యక్రమాలు బాగున్నాయి. ఆటలు, పిల్లలకు ఆటలు, ఒక ఓన్లీ ఒక క్లాసెసే కాకుండా మానసిక ఉల్లాసము, మళ్ళీ సమాజంలో ఈ మూఢనమ్మకాల దాన్ని మనం ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మనం కూడా ఎట్లా ఆచరణ పెట్టాలి, ఒక విన్నది విన్నది ఇక్కడనే వదిలేసి వెళ్ళకుండా తర్వాత వెళ్ళినాక కూడా ఎలా మనం ముందుకు తీసుకోవాలి, మనం ఎట్లా బాధ్యతగా వహించాలి అన్న విషయాలు కూడా నేర్చుకున్నాం. ఇంతవరకు నా ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని విన్న మీ అందరికీ నా కృతజ్ఞతలు.